హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్ వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వంకాయ కూరను రకరకాలుగా చేసుకొని తింటారు. వంకాయ పప్పు, వంకాయ పచ్చడి, వంకాయ బగారా రైసు, ఇలాగ రకరకాలుగా వంకాయని చేసుకొని అన్నంలోకి కానివ్వండి, ఇది రోటీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, చపాతీలోకి, దేనిలోకైనానండి వంకాయ అంటే ఆహా ఆ రుచే వేరు. చికెను, మటను ఇలాంటి వాటి ముందు ఈ వంకాయ కూర చేసుకొని తిన్నామనుకోండి, ఇక అవి తగ్గినట్లే. సో అంత రుచికరమైన వంకాయ కూరను ఈరోజు మన ఛానల్లో వంకాయ పొటాటో వేసి కొద్దిగా మసాలా వేసుకొని ఈ కర్రీని ఇలా తయారు చేసుకొని రోటీలో కానీ, వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, దేంట్లోకైనా తింటే ఆహా ఆ రుచే వేరు. సో ఇంత టేస్టీ కర్రీని ఎలా చేశానో మీతోటి చూపిస్తాను. ముందుగానండి ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇకనండి ఇంట్లో మనుషుల్ని బట్టి వంకాయ పొటాటో అన్నది తీసుకోవాలి. వంకాయలు రెండైతే పొటాటో ఒకటి, ఆ లెక్కన తీసుకుంటే సరిపోతుంది. నేను మా వారు కాబట్టి మా ఇద్దరి కోసం 2 వంకాయలు, ఒక పొటాటో తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని పక్కన ఉంచుకొని తీసుకున్న వంకాయలను అలాగే పొటాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇకనండి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 రెమ్మల కరివేపాకు, 3-4 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసేసుకొని అవంతా కొద్దిగా వేగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని, ఉల్లిపాయ ముక్కలు వేగటానికి కొద్ది సాల్ట్ వేసుకొని, ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిన తర్వాత పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయి వేగేంత వరకు వేపేసుకొని, ఇవన్నీ బాగా వేగిన తరువాత ఆల్రెడీ కట్ చేసి ముక్కలుగా ఉంచుకున్న వంకాయ పొటాటాను కూడా వేసి ఇవి కూడా ఒక 2 నిమిషాలు బాగా వేపేసుకొని కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్టు వేసుకొని ఇవి బాగా కలిపేసుకొని బాగా అంటే నూనెలో ఇదంతా బాగా కలిపేసి ఆ తరువాత మూత పెట్టేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఈ మధ్యలోనండి మనము మిక్సీ జార్లో ఒక 5-6 జీడిపప్పు, ఒక టమోటా, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్గా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పేస్టును స్టవ్ మీద మగ్గుతున్న వంకాయ పొటాటోలో వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసి, మీకు కూర ఘాటుగా ఉండాలంటే ఈ పేస్ట్తో పాటు కొద్దిగా చెక్క లవంగా వేసుకోవచ్చు. ఘాటు వద్దు అనుకున్న వాళ్ళు ఇలాగా చెక్క లవంగను వేసుకుంటే సరిపోతుంది. సో ఆల్రెడీ పేస్ట్ మిగిలిపోయిన ఆ జార్లో కొద్దిగా వాటర్ వేసి, ఆ వాటర్ కూడా వేసి వంకాయ పొటాటో ఉడికేంత కావలసినంత మరికొంత వాటర్ను వేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. దీనికండి కొద్దిగా పుదీనా, అలాగే ఒక పావు టేబుల్ స్పూను బిర్యానీ పౌడరు వేయటం వలన మరింత రుచి వస్తుంది. వంకాయ వగరు లేకుండా కొద్దిగా చింతపండు వేసి వేయనట్లు వేసి ఇక అంతా కలిపేసుకొని సిమ్లో మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత నూనెంతా పైకి వచ్చేసి వంకాయ పొటాటో ఉడుకుతుంది. దాని మీద చివరిగా మరికొద్దిగా కరివేపాకు చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ మటన్ మించిన వంకాయ పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనండి, చూసారు కదా సింపుల్గా ఎంత చక్కగా చేసుకోవచ్చో. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.